Hello friends, welcome to our channel kalashas kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి టిఫిన్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది రవ్వ సేమియాతో ప్రిపేర్ చేసుకునే upma అండి. మనకి ఇంట్లో రవ్వ తక్కువగా ఉన్నా లేదా సేమియా తక్కువగా ఉన్నా రెండింటి కాంబినేషన్లో ఇలా డిఫరెంట్గా upma ని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేశాను. అవి ఏమి యాడ్ చేశాను, ఎలా ప్రిపేర్ చేశాను అన్నది కంప్లీట్గా వీడియోలో చూసేద్దాం. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో 1 కప్ సేమియాని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ సేమియాని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఎందుకంటే మనము సేమియాని కానీ రవ్వని కానీ వేపుకుంటే upma అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్తో రవ్వని కూడా యాడ్ చేస్తున్నాను. మనం కేవలం రవ్వతో కానీ లేదా సేమియాతో కానీ సపరేట్గా కూడా upma ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఈ రెండింటి కాంబినేషన్ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మనం రవ్వ సేమియా రెండింటిని బాగా వేపేసుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత చూడండి, బాగా వేగిపోయింది కదా. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని పక్కన పళ్ళెంలోకి తీసేసుకొని అదే పాన్లోకి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకును యాడ్ చేశాను. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత 2 టీ స్పూన్ల పోపు దినుసులను వేసుకొని కొన్ని పల్లీలను యాడ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఒక బంగాళదుంపని ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. వీటిని యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేశాను. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేశానండి. ఉంటే కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. వీటినన్నిటినీ బాగా వేపుకున్న తర్వాత ఏ కప్తో అయితే మనం సేమియా రవ్వని తీసుకున్నామో అదే కప్ తోటి 4 కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. 2 కప్పులు తీసుకున్నాం కదా, కప్పు సేమియా కప్పు రవ్వకి 2 కప్పులు కాబట్టి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్నాను. కొన్ని జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మనకి వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం వేపుకొని పక్కన పెట్టుకున్న రవ్వ సేమియాని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఉండకట్టకుండా కలిపేసుకోవాలి.
ఇలా మనకి upma కాస్త దగ్గర పడే వరకు ఫ్లేమ్ని లో నుంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ upma ని ప్రిపేర్ చేసుకోవాలండి. upma మనకి రెడీ అయిపోయింది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవచ్చు. మనకి upma ఈ విధంగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ upma ని పక్కకు దింపేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి నేను 4 టమాటాలను, 6 నుంచి 7 పచ్చిమిర్చీలను ఇలా ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి మనకి బాగా ఉడికిపోయాయండి. వీటిని పక్కన పళ్ళెంలోకి తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ పచ్చడి కానీ పల్లీల పచ్చడి కానీ మనకి ఏ పచ్చడి నచ్చితే అది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇక్కడ బౌల్లో ఉన్న వాటర్లోకి ఈ పచ్చడికి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర పొడి ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కాస్త చల్లారిపోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక తెల్లగడ్డను ఇలా ఒలి చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా జీలకర్రను వేసుకున్నాను. అలానే జీలకర్ర పొడి, సాల్ట్ యాడ్ చేసిన వాటర్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టించేసుకున్నాను. అంతే అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.